ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ చూసిన వెంటనే గోమాతని తాకు, ఈ మూడు మాటలు విను చాలు, ఒక్క నెలలోనే నువ్వు కోటీశ్వరుడి అవ్వడం గ్యారంటీ అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని అందించడానికి ఈరోజు దుర్గమ్మ తల్లి మన ముందుకు వచ్చిందండి. మరి దుర్గమ్మ తల్లి ఎందుకు ఈ సందేశాన్ని అందించాలి అనుకుంటుందో మనం దుర్గమ్మ తల్లి మాటల్లోనే తెలుసుకుందాం. మరి సందేశం వినే ముందు ఎవరికైతే దుర్గమ్మ తల్లి అంటే నమ్మకం, గౌరవం, ఇష్టం, ఏది చెప్పినా అది మన మంచి కోసమే అని చెప్పి నమ్ముతున్నారో వారు తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. ఇక దుర్గమ్మ తల్లి సందేశం ఏమిటో మనం ఆలస్యం చేయకుండా తెలుసుకుందాం బిడ్డ. చూసిన వెంటనే గోమాతని తాకు అని చెప్పి నేను ఎందుకు చెప్పాను అంటే కనుక, బిడ్డ సకల దేవతలు కొలువే గోమాతలోనే ఉంటారు. అటువంటప్పుడు పొద్దున్నే లేచి గోమాతని చూసినా కానీ, లేదా గోమాతకి ప్రేమగా నువ్వు ఏది తినిపించినా కానీ, లేదా నువ్వు ఎక్కడికన్నా శుభకార్యాలకు వెళ్ళేటప్పుడు నీ ముఖ్యమైన పనుల కోసం నువ్వు వెళ్తున్న సమయంలో గోమాత ఎదురు వచ్చినా కానీ నీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. ఆ విషయం నీకు నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ నీ ఇంట లక్ష్మీ కటాక్షం అనేది అనుగ్రహించాలి అంటే తప్పకుండా సకల దేవతల ఆశీర్వాదాలు నీకు తప్పకుండా అవసరం అవుతాయి. నువ్వు ఎన్నోసార్లు నన్ను అడిగావు కదా, తల్లి దుర్గమ్మ తల్లి ఇంత కష్టపడుతున్నాను కదా, ఈ కష్టానికి తగిన ప్రతిఫలం నాకు రావడం లేదు, నేను రూపాయి కష్టపడుతుంటే నాకు పావలా మాత్రమే లాభం దక్కుతుంది అని చెప్పి అయితే నీవు కష్టానికి తగ్గ ప్రతిఫలం నీకు దక్కాలి అంటే ఖచ్చితంగా అందరి దేవుళ్ళ యొక్క ఆశీర్వచనాలు నీ మీద ఉండాలి. అదేవిధంగా నీవు చేసే మంచి పనుల కారణంగా నీ కర్మలకు అనుకూలంగా నీవు చేసే పనులకు నీకు ప్రతిఫలం అనేది దక్కుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ జీవితంలో నీవు సుఖంగా ఉన్నావు అంటే నీవు మంచి కార్యాలు చేస్తున్నావు, మంచి మనసుతో ఉన్నావు అని అర్థం. ఇక నీ జీవితంలో నీవు కష్టాలు అనిపిస్తున్నావు అంటే తెలుసో తెలియకో ఒకరి మనసుని కష్టపెట్టావు, బాధ పెట్టావు, నీ వల్ల ఎదుటివారు నష్టపోయారు అని చెప్పి అర్థం బిడ్డ.
ఏది లేకపోయినా కానీ ఆరోగ్యం ఒక్కటే ఉంటే చాలు, అదే నాకు మహాభాగ్యం అని చెప్పి ఎన్నోసార్లు కూడా అడిగావు. అసలు ఏది మహాభాగ్యం, ఏది నీతో ఉంటుంది, ఏది నీతో ఉండదు, డబ్బు ఎంతవరకు దక్కుతుంది, ఎంతవరకు నువ్వు కోటీశ్వరుడు అవుతావు, ఎంత ధనం ఉంటే నువ్వు ఆనందంగా ఉంటావు, అన్నింటికీ కారణం ధనమేనా? ఇదంతా కూడా నీకు పూర్తిగా వివరించి ఈ చిన్న కథ రూపంలో చెప్తాను, జాగ్రత్తగా తెలుసుకో బిడ్డ అని చెప్పి దుర్గమ్మ తల్లి మనకి ఒక చక్కటి కథను, మన జీవితంతో ముడిపడి ఉన్న కథను అందించాలి అనుకుంటుంది. ఈ కథని దయచేసి ఎవ్వరు కూడా మధ్యలో స్కిప్ చేయొద్దండి. ఎందుకంటే స్కిప్ చేస్తే దుర్గమ్మ తల్లి చేస్తున్న ప్రయత్నానికి మనం ఆటంకం కలిగించిన వాళ్ళం అవుతాము. ఎందుకంటే దుర్గమ్మ తల్లి మనకి సందేశాన్ని పూర్తిగా అందించాలి అనుకుంటుంది. అంటే దుర్గమ్మ తల్లి అందించాలి అని అనుకుంటున్న సందేశం మధ్యలో ఒక్క మాట మనం వినకుండా ఉన్నా కానీ మనం దాన్ని ఎంతో విషయాన్ని కోల్పోతాము అని అర్థం. ఆలస్యం చేయకుండా కథ ఏంటో తెలుసుకుందాం. ఒక అందమైన గ్రామం. అది చాలా చిన్న గ్రామం. ఆ గ్రామంలో అంటే ఆ గ్రామంలో కొన్ని రోజులు ఉండటం కోసం అని చెప్పి ఒక గురువుగారు, అన్నింటిలో కూడా పాండిత్యాన్ని సంపాదించిన గురువుగారు అసలు జీవితం అంటే ఏంటి అని చెప్పి పూర్తిగా తెలుసుకున్న ఒక గురువుగారు, ఆ గురువుగారికి తోడుగా ఒక శిష్యుడు, వీరిద్దరూ కూడా ఆ ఊరిలో కొన్ని రోజులు ఉండి వారి యొక్క మంచి చెడు మాటలను, వారికి తెలిసిన అనుభవాన్ని ప్రజలకు కొంతైనా కానీ తెలియపరుద్దాము అని చెప్పి ఆ ఊరు వెళ్తారు. అయితే అక్కడ వాళ్ళు ఒక నాలుగైదు రోజులు ఉన్న తర్వాత ఆ ఊరిని వదిలిపెట్టి మరొక ఊరు వెళ్దాము అనుకుంటున్న సమయంలో ఆ ఊరిలో అనుకోకుండా పెద్ద పెద్ద వర్షాలు, వరదలు, ఇంకా వాగులు అనేవి పొంగి పొర్లడం వల్ల అసలు ఆ ఊరు నుంచి బయటకు వెళ్ళడం కూడా సాధ్యం కాలేదు. అయితే ఇక ఆ ఊరు నుంచి బయటకు వెళ్ళడం ఇప్పుడప్పుడే సాధ్యం కాదు అని చెప్పి తెలుసుకున్న ఆ గురువుగారు ఆ శిష్యుడితో ఒకరోజు చెప్తాడు, నాయనా, మనం ఇంకొన్ని రోజులు ఇక్కడే ఉండాలి. ఎందుకంటే మనం ఈ ఊరు నుంచి బయటకు వెళ్ళడానికి ఎటువంటి వాతావరణ పరిస్థితులు మనకి అనుకూలించడం లేదు. కనుక కొన్ని రోజులు ఇక్కడే గడుపుదాము అని చెప్పి అనగా ఆ యొక్క శిష్యుడు గురువుగారు ఉండటానికి ఆ ఊరికి చివరన ఒక చిన్న గుడారాన్ని ఏర్పరుస్తాడు. అయితే ప్రతిరోజు కూడా సాయంత్రానికి ఆ ఊరిలో ఉన్న ప్రజలందరూ కూడా తమ యొక్క పనులను త్వర త్వరగా ముగించుకుని గురువుగారు చెప్పే మంచి నీతి కథలు, మంచి మంచి మాటలు విందాము అని చెప్పి ఆయన యొక్క ఆశ్రమానికి అందరూ వచ్చి సాయంత్రానికి కూర్చుంటారు. అలా కూర్చుని గురువుగారు చెప్పే మంచి మాటలను వింటూ కొంతమంది గురువుగారికి పండ్లు, పలహారాలు, నైవేద్యాలు సమర్పించగా, ఈ మరికొంతమంది కొన్ని కొన్ని చిరు చిరు కానుకలు అనేవి కూడా వారికి సమర్పించేవారు. ఇలా కొద్ది రోజులు అయితే గడిచిపోయాయి. ఒకరోజు అవన్నీ చూసిన శిష్యుడు ఏమనుకుంటాడంటే, ఆయన గురువుగారు మనం ఈ ఊరిలో ఉండడం చాలా మంచి పని అయింది గురువుగారు, ఎందుకంటే మనకి ఏ కష్టం లేకుండానే ప్రజలందరూ మన ఆశ్రమం దగ్గరికి వచ్చి వారే స్వయంగా మన చేత కథలు చెప్పించుకుంటున్నారు, మంచి మాటలు చెప్పించుకుంటున్నారు. దానికి ప్రతిఫలంగా మనకి భోజనాన్ని పెడుతున్నారు. అంతేకాకుండా బంగారం, వెండి నాణాలను కూడా ఇస్తున్నారు. ఇలాగే మనం ఇక్కడ కొన్ని రోజులు ఉండామనుకోండి, మనం చాలా ధనం పోగు చేసుకోవచ్చు అని చెప్పి చాలా ఆశగా గురువుగారికి ఆ శిష్యుడు చెప్తాడు. ఆయన చెప్పిన వెంటనే గురువుగారు ఏమంటారు అంటే, నాయనా, మనం రేపే ఈ ఊరు నుంచి వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఇప్పుడు వాతావరణ పరిస్థితులు కూడా అన్నీ మన ప్రయాణానికి అనుకూలంగా మారాయి. కనుక ఇంకా ఇంతకంటే ఎక్కువ రోజులు ఇక్కడ ఉండకూడదు. వేరే ఊరిలో మన యొక్క ప్రచారాలు అనేవి మొదలు పెట్టాలి అని చెప్పి ఆ శిష్యుడికి గురువుగారు చెప్తారు. అదేంటి గురువుగారు, నేను ఇప్పటి వరకు మీకు ఏం చెప్పాను? మనం కొన్ని రోజులు ఇక్కడే ఉంటే చాలా ధనాన్ని సంపాదించుకోవచ్చు అని చెప్పి శిష్యుడు చెప్తాడు. లేదు నాయన, ఇక్కడ ఎంత ధనం అయితే సంపాదించుకున్నామో మనం ఆ ధనంలో ఒక్క రూపాయి కూడా మన వెంట తీసుకుని వెళ్ళకూడదు. అంతా కూడా ఈ ఆశ్రమంలో పూర్తిగా మొత్తం ఇక్కడే వదిలేసి మనం ఎలాగైతే ఒట్టి చేతులతో వచ్చామో అలాగే ఊరు వదిలిపెట్టి వెళ్ళాలి అని చెప్పి చెప్తాడన్నమాట. ఇక గురువుగారు చెప్పినట్లుగానే ఆ రోజు ఆ శిష్యుడు సరేనని చెప్పి ఆ రాత్రి పడుకుంటారు. ఉదయాన్నే బయలుదేరే సమయం కూడా అవుతుంది. అయితే శిష్యుడికి మాత్రం ప్రాణం ఒప్పలేదు. ఎందుకంటే అంత ధనాన్ని, బంగారు నాణాలను, వెండి నాణాలను వీటన్నిటినీ గురువుగారు ఇక్కడ వదిలేసే వెళ్ళిపోదామంటున్నారు. వాటిని వేటిని కూడా మనతో వద్దు అని చెప్పి గట్టిగా చెప్తున్నారు. అయినా సరే నా మనసు అంగీకరించడం లేదు. కనీసం ఒక నాలుగు వెండి నాణాలైనా కానీ తీసుకుందాము అని చెప్పి ఆ యొక్క శిష్యుడి మూటలో, అంటే తన బట్టల మూట ఉంటుంది కదా, ఆ మూటలో ఒక నాలుగు వెండి నాణాలు తీసుకొని పాపం తను దాచిపెట్టుకుని మిగతాదంతా కూడా గురువుగారు చెప్పినట్లుగా అక్కడే వదిలేస్తాడన్నమాట. ఇక ఇద్దరూ కూడా ఆ ఊరిని వదిలిపెట్టి వెళ్ళే సమయం అయితే వచ్చేసింది. అందరూ ప్రజలు కూడా మంచి గురువుగారు వెళ్ళిపోతున్నారు అని చెప్పి బాధపడుతూ ఉంటారు. అందరూ కూడా సాగనంపుతారు. ఇక ఆ ఊరి నుంచి దాటే సమయంలో ఒక పెద్ద నది ఉంటుంది. ఆ నదిని దాటితేనే వేరే ఊరు వెళ్ళగలుగుతారు. వీరిద్దరూ అయితే ఆ నదిని దాటడానికి ఒక పడవ అనేది అక్కడ ఉంటుందన్నమాట. ఆ పడవను నడిపే వ్యక్తి గురువుగారి దగ్గరికి వచ్చి, గురువుగారు మీరు ఈ ఊరు నుంచి పక్క ఊరికి వెళ్ళాలి అంటే ఈ పడవని ఎక్కాల్సిందేను. కానీ పడవని ఎక్కించుకుని ఊరు దాటించేందుకు అందరి దగ్గర నేను నాలుగు వెండి నాణాలను తీసుకుంటాను. కానీ మీరు మంచి వ్యక్తి, ఒక స్వామీజీ, ఒక గురువుగారు కనుక మీ మీద గౌరవంతో నేను కేవలం రెండు వెండి నాణాలను మాత్రమే అడుగుతున్నాను. కనుక మీరు రెండు వెండి నాణాలను కనుక నాకు ఇచ్చారు అనుకోండి, నేను మిమ్మల్ని ఆ పక్క ఊరిలో చేరుస్తాను, ఆ ఒడ్డుకు చేరుస్తాను అని చెప్పి చెప్తాడు అన్నమాట. అయితే దానికి గురువుగారు ఏమంటారంటే, నాయనా మా దగ్గర ఎటువంటి సొమ్ము లేదు, నీవు మమ్మల్ని ఉచితంగా ఆ పక్క ఒడ్డుకు చేరుస్తాను అంటే నీ యొక్క నావ మేము ఎక్కుతాము, లేదు అనుకుంటే ఇక్కడే ఉంటాము, మాకు ఆ సమయం ఎప్పుడు వస్తుంది అప్పుడే వెళ్తాము అని చెప్పి కూర్చుంటాడు అన్నమాట. అప్పుడు శిష్యుడు మనసులో ఏమనుకుంటాడంటే, నా దగ్గర ఉన్న వెండి నాణాలను తీసి ఆ యొక్క పడవ నడిపే వ్యక్తికి ఇస్తే మమ్మల్ని ఇక్కడ నుండి పక్క ఒడ్డుకి చేరుస్తాడు. కానీ ఈ యొక్క వెండి నాణాలు నేను తీసాను అనుకో, గురువుగారు వద్దు అన్నా కూడా ఈ వెండి నాణాలను నేను తీసుకుని వచ్చాను కాబట్టి గురువుగారు నా మీద కోపపడతారు. అసలు డబ్బే వద్దన్నారు కదా, పడవని ఎలా ఎక్కుతారో గురువుగారు, నేను కూడా చూద్దాం అని చెప్పి ఈ యొక్క శిష్యుడు కూడా సైలెంట్గా ఆయన పక్కనే కూర్చుంటాడు. ఇక ఆ పడవ నడిపే వ్యక్తి రోజు వచ్చిన వాళ్ళందరినీ కూడా ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి, ఆ ఒడ్డు నుంచి ఈ ఒడ్డుకి అలా చేరుస్తూ ఉంటాడు. ఇక సాయంత్రం సమయం అయిపోతుంది, అంతా కూడా చీకటి పడిపోతుంది. అప్పుడు పడవ నడిపే వ్యక్తి ఆ గురువుగారి దగ్గరికి వచ్చి, గురువుగారు ఇక సాయంత్రం సమయం అయిపోయింది, బాగా చీకటి పడిపోయింది, ఈ పక్కనున్న అడవిలో క్రూర మృగాలు ఉన్నాయి. ఆ క్రూర మృగాలన్నీ కూడా చీకటి పడిన తర్వాత ఈ నది దగ్గరికి వచ్చి వాటి యొక్క దాహాన్ని తీర్చుకుని వెళ్తాయి. అటువంటి సమయంలో మీరు ఇక్కడే ఉన్నారనుకోండి, మీరు చాలా ఇబ్బంది అవుతుంది. ఆ క్రూర మృగాలు మీకు మిమ్మల్ని చంపి తినే అవకాశం కూడా ఉంది. కనుక ఇదే మీకు ఆఖరి అవకాశం. మీరు ఈ ఒక్కసారి కనుక నాకు రెండు వెండి నాణాలు ఇచ్చారు అంటే మిమ్మల్ని పడవ ఎక్కించుకుని పక్క ఒడ్డుకు చేరుస్తాను. లేదు అనుకుంటే కనుక నేను ఈ పడవని ఇక్కడ కట్టివేసేసి రేపు ఉదయమే మళ్ళీ వస్తాను, ఆలోచించుకోండి అని చెప్పి చెప్తే ఆ యొక్క గురువు అంటాడు, అవసరం లేదు నాయన అని చెప్పి అనేసరికి ఆ యొక్క శిష్యుడు పక్కన ఉన్న శిష్యుడికి భయమేస్తుంది. ఎందుకంటే క్రూర మృగాలు అంటే పులులు, సింహాలు ఇవన్నీ వచ్చేసి వాళ్ళిద్దరినీ ఎక్కడ చంపుకు తింటాయో అని చెప్పి ఏమీ ఆలోచించకుండా ఏదైతే జరుగుతుంది అనుకుని వెంటనే మూటలో నుంచి రెండు వెండి నాణాలను తీసి ఆ యొక్క పడవ నడిపే వ్యక్తికి ఇచ్చేస్తాడు అన్నమాట. ఆ పడవ నడిపే వ్యక్తికి ఇచ్చి మమ్మల్ని ఆ పక్క ఒడ్డుకు చేర్చేసేయ్ అని చెప్పి చెప్తాడన్నమాట.
అయితే ఇంక గురువుగారు శిష్యుడు ఇద్దరు కూడా పడవెక్కి ఆ పక్క ఒడ్డుకి వెళ్ళిపోతారు. అప్పుడు శిష్యుడు గురువుని అడుగుతాడు, నా గురువు శిష్యుడు శిష్యుడిని అడుగుతాడు ఏమని అంటే, నాయన అక్కడ మొత్తం వదిలేసి రమ్మని చెప్పాను, నువ్వు ఎందుకు వెండి నాణాలు నీతో తీసుకువచ్చావు అని చెప్పి అడుగుతాడు. అప్పుడు శిష్యుడు ఏమంటాడంటే, స్వామి అసలు ధనమే అవసరం లేదు అన్నారు, ధనం ఇస్తే కానీ ఇతను పడవ ఎక్కనివ్వను అన్నారు. మరి నేను తీసుకొచ్చి మంచి పనే చేశాను కదా, మరి మీరు ఎందుకు నన్ను తప్పు అని చెప్పి అంటున్నారు? అసలు పడవ ఎక్క ఎట్లా ఎక్కేవాళ్ళము? నేను కనుక అతనికి నాణాలు ఇవ్వకపోతే ఇప్పుడు నేను ఇచ్చిన నాణాలు మనకి ఈ విధంగా అవసరానికి ఉపయోగపడ్డాయిగా అని చెప్పి అంటే, శిష్యుడు ఈ మాట చెప్పేసరికి గురువుకి నవ్వు వస్తుందన్నమాట. నవ్వుతాడు, నాయనా నీ దగ్గర ఎప్పటి వరకు అయితే ఆ నాణాలు ఉన్నాయో అంతసేపు కూడా నువ్వు బాధలోనే ఉన్నావు. అంటే ఆ నాణాలు ఇస్తే బాగుండు, ఆ నాణాలు ఇస్తే నేను పడవెక్కేస్తే బాగుండు, నాణాలు ఉన్నందుకు నన్ను గురువుగారు తిడతారేమో, ఇలా ఏదో ఒక టెన్షన్తో భయంతో ఉన్నావు. ఇప్పుడైతే నీ దగ్గర ఉన్న నాణాలు అతని దగ్గరికి వెళ్ళిపోయాయో ఇప్పుడు నువ్వు ప్రశాంతంగా ఉన్నావు, ఇప్పుడు సంతోషంగా ఉన్నావు. ధనం నీ దగ్గర ఉన్నంతసేపు నువ్వు ప్రశాంతంగా ఉండలేవు నాయన అని చెప్పి ఆ శిష్యుడు గురువుగా ఆ గురువు శిష్యుడికి అయితే చెప్తాడన్నమాట. అయితే ఇక్కడితో కథ ముగుస్తుంది. దీని ద్వారా మనకి దుర్గమ్మ తల్లి ఏం చెప్పాలి అనుకుంటున్న మాట ఏంటి అంటే కనుక, బిడ్డ ధనం అనేది నిత్య అవసరాల్లో మానవ జీవితానికి ప్రతి ఒక్కరికి చాలా ముఖ్యమైనది అన్నమాట. కానీ ఆ ధనం అనేది అవసరాలకు తగినంత మాత్రం ఉంటేనే మనిషి ప్రశాంతంగా జీవించగలుగుతాడు. అవసరానికంటే ఎక్కువ ఉంటే కనుక ఆ మనిషికి ప్రశాంతత ఉండదు. అదేవిధంగా ఎక్కువ ఆశతో ఇంకా ధనాన్ని సంపాదించాలి సంపాదించాలి అనే తపనతో కనుక అతను ఉంటే అతని మనసు ప్రశాంతంగా ఉండకపోగా అతనికి నిద్ర సరిగ్గా ఉండదు. ఆ ఆరాటం అనేది ఎక్కువైపోయి మానసిక ఇబ్బందులు వచ్చి అతను అనారోగ్య పాలవుతాడు. కనుక నిత్యావసరాలకు తగిన ధనం మాత్రమే తన దగ్గర ఉన్నంత వరకు మనిషి ఆనందంగా ఉండగలుగుతాడు. నీకు ఏది ఎంతవరకు అవసరమో అంతవరకు ఖచ్చితంగా దక్కి తీరుతుంది. నీవు ఎప్పుడైనా కానీ భగవంతుణ్ణి ముందు మొరపెట్టుకునేటప్పుడు నువ్వు ఏమని కోరాలో నీకు తెలుసా? నాకు ఎక్కువ ధనం రావాలి, ఎక్కువ ఇల్లు కట్టుకోవాలి, కార్లు కొనాలి, బంగారం కొనాలి, అందమైన నగలు కొనుక్కోవాలి అని కాదు. అమ్మా తల్లి, నాకు తగినంత ధనాన్ని ఇవ్వమ్మా, అదేవిధంగా లేని వారికి కూడా కొంచెం ధనాన్ని ప్రసాదించు తల్లి, నాకు ఉన్నంతలో సంతోషంగా, మనశ్శాంతిగా, ప్రశాంతంగా, ముఖ్యంగా ఆరోగ్యంగా బ్రతికే వరాన్ని నాకు ఇవ్వమ్మా తల్లి అని చెప్పి నువ్వు ఎప్పుడైనా ఆ భగవంతుణ్ణి అయినా కానీ నీ యొక్క అవసరాలకు నీకు గృహం అవసరం, నీకు ఉద్యోగం అవసరం, అదేవిధంగా నీకు అప్పులు తీర్చుకోవడం అవసరం. వీటన్నింటికీ కూడా నీకు ధనం కావాలి తల్లి. నీవు ఎప్పుడైనా కోరుకుంటున్న కోరికలో స్వార్థం అనేది ఏ రోజు కూడా లేదు. నిస్వార్థంగా నీకు ఎంత కావాలో నన్ను అంత మాత్రమే అడుగుతున్నావు. ఆ యొక్క నీ మంచి మనసుకు నేను ఎప్పుడూ కూడా భక్తి పరవశమైపోయి ఉంటాను తల్లి. నీవు ఎప్పుడూ కూడా ఇదే మంచి మనసుతో ఉండాలి. నీకు సకల దేవతల ఆశీర్వచనాలు ఈరోజు నా శక్తి బలంతో అందబోతున్నాయి. కనుక ఈ క్షణంలో నువ్వు ఏదైతే కోరుకుంటావో గోమాతని తాకి అది నీ జీవితంలో తప్పకుండా జరిగి తీరుతుంది అని గుర్తుంచుకో బిడ్డ. ఈరోజు చాలా ప్రత్యేకమైన రోజు కనుక ఈ సమయంలో నువ్వు గోమాతని తాకి నీవు ఇల్లు కావాలని కోరుకుంటావో, అప్పులు తీరాలని కోరుకుంటావో, సంతానం కలగాలని కోరుకుంటావో, ఆరోగ్యం కావాలని కోరుకుంటావో, ఉన్నత చదువుల్లో మంచి మార్కులతో చక్కగా మంచి ఉత్తీర్ణత పొందాలని కోరుకుంటావు, అది ఏదైనా కానీ మీ యొక్క బంధం బలపడాలని కోరుకుంటావో, ఏ సమస్య అయినా కానీ ఖచ్చితంగా అది జరిగేలాగా నా శక్తి బలం నీకు తోడుగా అండగా ఉంటుంది. సకల దేవతల ఆశీర్వచనాలు అనేవి నీతో తప్పకుండా ఉంటాయి. కనుక ఇక దేని గురించి ఆలోచించకు, దేని గురించి భయపడకు. ఉన్నదానితో ప్రశాంతంగా బ్రతుకు, ఆరోగ్యంగా జీవించు. నా ఆశీర్వచనాలు నీపై ఎల్లప్పుడూ కూడా ఉంటాయమ్మా. ఈ తల్లిని నమ్ము, అంతా శుభం జరుగుతుంది అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించిందండి. మరి ఈ సందేశం ఎంత అర్థం ఉందో కదా, మన మంచి కోసం దుర్గమ్మ తల్లి ఎంత తపన పడుతుందో కదా. మరి ఇదంతా కూడా మీకు నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం కూడా మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాము. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.